హలో, KaNaMoKu కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమౌపో మహిలో మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు. ఆస్ఫూర్తితోనే ఇప్పుడు డాక్టర్ చుక్కా కొండయ్య విరచిత అంశంగా సమాన అవకాశాలుంటేనే సమ్మిళిత ప్రగతి అనేటువంటి అంశాన్ని ఇప్పుడు మన KaNaMoKu కథావచనం శ్రోతలకు మీ KaNaMoKu స్వరంలో వినిపిస్తాను, వినండి. సమాన అవకాశాలు ఉంటేనే సమ్మిళిత ప్రగతి. ఇక వినండి. ఏ వ్యక్తి అయినా సాధారణ కుటుంబంలో పుట్టి విజయవంతమైన వ్యాపారవేత్తగా ఎదగటానికి ప్రణాళికాబద్ధంగా ఎంతో శ్రమించాల్సి ఉంటుంది. అదే వ్యాపార కుటుంబాల్లో పుట్టిన వారైతే బడా వ్యాపారులుగా ఎదగటానికి అవకాశాలు ఎక్కువ. పైగా వారు చిన్ననాటి నుంచే వ్యాపార మెళకువలను పుణికిపుచ్చుకుంటారు. ఎవరైనా సరే వ్యాపార రంగంలో రాణించడానికి ఆయా ప్రాంతాల్లోని ప్రోత్సాహకరమైన వాతావరణం, ఎకోసిస్టమ్ అది కూడా కలిసి రావాలని ప్రపంచవ్యాప్తంగా జరిగిన అధ్యయనాలు చెబుతున్నాయి. అందుకు మన దేశంలో ఇంకా కృషి జరగాలి. మరి ఆ విషయంగా మనది భిన్న జాతులు, కులాలు, మతాలతో కూడిన దేశం. భిన్నత్వంలో ఏకత్వానికి ప్రతీకగా చెప్పుకునే భారతావనిలో కొన్ని వర్గాల వారే ఎక్కువగా పారిశ్రామిక రంగం వైపు మొగ్గు చూపుతున్నారు. పరిశ్రమలు స్థాపించడానికి వారికి పుష్కలంగా వనరులు సమకూరుతున్నాయి. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలు, ముఖ్యంగా మహిళలు వ్యవస్థాపకులుగా మారడానికి, నిలదొక్కుకోవడానికి సరైన సామాజిక, ఆర్థిక, మానసిక తోడ్పాటు లభించడం లేదు. దాంతో వారు వెనకబాటులోనే ఉండిపోతున్నారు. మరోవైపు ఆసక్తి ఉన్నా సరే చాలామంది వ్యవస్థాపకులుగా మారకపోవడానికి సంప్రదాయాలు, కట్టుబాట్లు, మూఢనమ్మకాలు ప్రతిబంధకాలవుతున్నాయి. ఇదే విషయాన్ని స్టాన్ఫర్డ్ విశ్వవిద్యాలయ తాజా పరిశోధన తేల్చి చెప్పింది.
కుటుంబానికో మహిళా పారిశ్రామికవేత్తను తయారు చేసి వారు కోటీశ్వరులు కావడానికి అవసరమైన చర్యలు తీసుకుంటున్నాము అని ప్రభుత్వాలు చెబుతుంటాయి. అయితే వెనుకబడిన వర్గాలు, మహిళలు వ్యాపారాన్ని ఒక వృత్తిగా ఎంచుకునే స్వేచ్ఛ ఇప్పటికీ కొరవడింది అన్నది వాస్తవం. వారిలో ఎంతోమంది పారిశ్రామికవేత్తలుగా ఎదిగే అవకాశం ఉన్నప్పటికీ మానసికపరమైన దన్ను, ఆర్థిక స్వేచ్ఛ ఆ కుటుంబాల నుంచి అంతగా అందట్లేదు. అదే సామాజిక స్వేచ్ఛ ఎక్కువగా ఉండే వర్గాల్లో వర్తక వ్యాపారాల వైపు ఎక్కువ మంది ఆకర్షితులవుతున్నారు. విజయవంతమైన వ్యాపారవేత్తలుగా ఎదగడానికి అవసరమైన వ్యక్తిగత సామర్థ్యాలను సైతం వారు సునాయాసంగా అందిపుచ్చుకుంటున్న విషయాన్ని ఇక్కడ గమనించాలి. వ్యాపారులుగా రాణించాలనుకునే వారిలో ప్రధానంగా ఉండాల్సినవి రిస్క్ తీసుకునే ధైర్యం, సృజనాత్మకత, సాధించాలనే తపన, లక్ష్యం కోసం శ్రమించే తత్వం, మానవ సంబంధాలను ఏర్పరచుకునే నైజం. నిరంతర సాధన ద్వారా వీటిని అలవర్చుకో కలిగిన వారే వ్యాపార రంగంలో రాణించగలరు. దేశంలో పంతొమ్మిది వందల తొంభై ఒకటి తర్వాత ఆర్థిక సంస్కరణల మూలంగా క్రమంగా వ్యాపారానికి అనుకూలమైన వాతావరణం ఏర్పడుతూ వచ్చింది. ఇది సమాజంలోని అనేక వర్గాల వారు సూక్ష్మ, చిన్న, మధ్య తరహా ఎంఎస్ఎంఈ వ్యాపారవేత్తలుగా మారడానికి దోహదపడింది. అలా ప్రస్తుతం భారతదేశ ఎంఎస్ఎంఈ రంగంలో మహిళల వాటా ఇరవై శాతానికి చేరింది. పెద్ద సంఖ్యలో వెనుకబడిన వర్గాల వారు సైతం చిన్న పరిశ్రమల వైపు మొగ్గు చూపిస్తున్నారు. ప్రభుత్వ విధానాలు, పథకాలు, తక్కువ వడ్డీ రుణాలు, శిక్షణ కార్యక్రమాలు, ఇతరత్రా ఆ ప్రోత్సాహకాల వల్లే ఇది సాధ్యమైంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సూక్ష్మ, చిన్న పరిశ్రమల అభివృద్ధికి అనువైన వాతావరణం కల్పించడాన్ని ఒక నిరంతర ప్రక్రియగా కొనసాగించాలి. మన దేశంలో విద్యార్థులకు పాఠశాల దశ నుంచే వాణిజ్య పారిశ్రామిక రంగంపై అవగాహన కల్పించటం చాలా అవసరం. అందుకు అనుగుణమైన విద్యా విధానాలను తీసుకురావటంతో పాటు యువతకు అవగాహన సదస్సులు, వివిధ రంగాల్లో నైపుణ్య శిక్షణా కార్యక్రమాలను నిర్వహించాలి. తద్వారా వ్యవస్థాపకత గురించి వారిలో అవగాహన పెంచాలి.
పరిశ్రమలను స్థాపించేలా వారిని ప్రోత్సహించడంతో సరిపెట్టకుండా ఆ తర్వాత వారు ఎలా ముందుకెళ్తున్నది నిరంతరం పర్యవేక్షించాలి. ప్రతి దశలోనూ వారికి మద్దతు, ప్రోత్సాహాన్ని అందించాలి. ఇందుకోసం ప్రభుత్వ, స్వచ్ఛంద సంస్థలు, నిపుణులు సంఘటితంగా పనిచేయాలి. ప్రాంతాల వారీగా అటువంటి కమిటీల ద్వారా ఔత్సాహిక పారిశ్రామికవేత్తలకు సూచనలు, సలహాలు అందజేయటం ముఖ్యం. సులభంగా మంజూరయ్యే తక్కువ వడ్డీ రుణాలు, ఆధునిక సాంకేతికత వినియోగం ఇటువంటి అంశాలపై అధికారులు వారికి అవగాహన పెంచాలి. అందుకు తగిన ఏర్పాట్లు చేయాలి. గ్రామాల నుంచి ఉత్పత్తులను దేశ విదేశాల్లో అమ్మడానికి సహకారం అందించటం కూడా వ్యాపార అభివృద్ధికి ఎంతగానో అక్కరకొస్తుంది. కేంద్రం, రాష్ట్రాలు చిన్న పరిశ్రమల విషయంలో అమలు చేస్తున్న విధానాలు, పథకాలు అట్టడుగు వర్గాల వారికి, ముఖ్యంగా మహిళలకు ఎంతవరకు ఉపయోగపడుతున్నాయనే అంశంపై చెప్పుకోదగ్గ అధ్యయనాలు ఏమీ జరగలేదు. అందుకే వీరికి ప్రయోజనకరమైన వ్యవస్థను రూపొందించడంలో మనం ఇంకా వెనకబడే ఉండిపోయాం. ఫలితంగా వీరి అభివృద్ధి విషయంలో ప్రస్తుతం స్తబ్దత నెలకొని నిరర్ధక ఆస్తులు పేరుకుపోతున్నాయి. దీనికి తోడు కొన్నేళ్లుగా నైపుణ్యాభివృద్ధి అనుకున్నంత స్థాయిలో జరగలేదు. దాంతో చాలా పరిశ్రమల్లో నిపుణ సిబ్బందికి తీవ్ర కొరత నెలకొన్నది. యూనిసెఫ్ నివేదిక ప్రకారం భారత్లో పదిహేను నుంచి ఇరవై తొమ్మిదేళ్ల మధ్య యువత సుమారు ముప్పై ఏడు కోట్ల పది లక్షల మంది ఉన్నారు. యువ భారతంలో వెనుకబడిన వర్గాలకు చెందిన మహిళలు పెద్ద సంఖ్యలోనే ఉన్నారని గుర్తించాలి. వీరందరినీ పారిశ్రామిక, వాణిజ్య రంగాల్లో భాగస్వాములను చేయడంపై ప్రభుత్వాలు దృష్టి సారించాలి. సరైన విద్య, శిక్షణ విధానాలు, పథకాల ద్వారా వీరిలో వ్యవస్థాపక సామర్థ్యాలను పెంచేందుకు గట్టి కృషి జరగాలి. అందుకు అనువైన ప్రోత్సాహక వాతావరణాన్ని కల్పించడము ఎంతో కీలకం. ఆ విధంగా సామాజికంగా వెనుకబడిన వారిని దేశాభివృద్ధిలో భాగస్వాములు చేసినప్పుడే వికసిత భారత్ ఆ లక్ష్యం సులభంగా సాకారమవుతుంది అంటూ డాక్టర్ చుక్కా కొండయ్య, వీరు మాజీ director general, national institute for M S M E వారు అందజేసిన ఈ అంశం సమాన అవకాశాలుంటేనే సమ్మిళిత ప్రగతి అనే అంశం మన కానమోకు కథావచన శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపించాను. విన్నారుగా, అవగాహన నిమిత్తం ధన్యవాదాలు.